రండి నాన్న, రా మమ్మీ, రండి.
అయ్యో, ఇదేమిటండి, దిగి దిగ్గానే పిల్లి ఎదురొచ్చింది. శకునమే సరిగ్గా లేదు.
పిల్లి ఎదురొస్తే ఎలుకలు భయపడాలి కానీ మనుషులు ఎందుకండి భయపడ్డం?
నువ్వెవరు?
ఈ ఇంటి పని మనిషి మమ్మీ. ఇదిగో పెళ్లి లగేజ్ పట్రా.
అలాగేనండి.
స్వప్న, ఏమిటమ్మా మాటలు? అలాంటి పనులు ఆయనకి చెప్తావేంటి?
ఏం నాన్న, పని మనిషిని పట్టుకుని ఆయన ఈయన అంటారు?
నో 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 నో, ఆయన పని మనిషి అయి ఉంటాడు. హరిశ్చంద్ర ప్రసాద్ గారు అబ్బాయి అయి ఉంటాడు. ఆ పోలికలు కనపట్లా? బాబు, మీరు హరిశ్చంద్ర ప్రసాద్ గారు అబ్బాయే కదా?
అవునండి.
లగేజ్ మీరు పోయేటేయండి బాబు, కింద పెట్టేయండి. రేపు నిశ్చితార్థం కదా, ఇంటి దగ్గర బోర్డు పనులు పెట్టుకుని ఇలా వచ్చారేంటి?
నిశ్చితార్థమా?
<laughs> వియ్యాల వారిని బాగానే ఆట పట్టిస్తున్నారు. పని మనిషిగా నటించి మా అమ్మాయిని మోసం చేశారు. నిశ్చితార్థం గురించి తెలియనట్టు మా దగ్గర నాటకం ఆడుతున్నారు. <laughs> బాలేవారండి మీరు.
లేదండి, నిజంగా నాకు తెలీదు. ఎవరికి నిశ్చితార్థం?
మీ చెల్లెలకి మా అబ్బాయికి రేపే నిశ్చితార్థం.
నిజంగానే నాకు తెలియదండి.
నువ్వేం చదువుతున్నావు?
సెకండ్.
మరి నువ్వు?
థర్డ్. అవును, నువ్వేం చదువుతున్నావు?
ఐఏఎస్. అది సరే, మీ భానుబాబా ఎక్కడ కనిపించట్లేదు?
మా బాబాయ్ ఇక్కడికి రాడుగా.
ఏ?
ఆంటీ, మా తాతయ్యకి బాబాయ్ అంటే కోపం. ఆయన ఎదురు పడితే ఇంకేముంది, బాంబులే.
వచ్చే శుక్రవారం నాడు దివ్యమైన ముహూర్తం ఉంది.
ముహూర్తం వారంలోపే ఉంది. మీరు ఇక్కడే ఉండి ఆ శుభకార్యం పూర్తి చేసుకుని వెళ్తే బాగుంటుందేమో.
అలాగే.
ఆంటీ రండా ఆంటీ, మా ఇల్లు చూదురు గాని.
ఈ ఒక్కటి తిను బాబు.
చాలమ్మా, కడుపు నిండిపోయింది.
నీకు రవ్వలడ్డంటే ఎంతో ఇష్టం కదా, తిను. మీ నాన్నగారే ఈ నిశ్చితార్థానికి ఏర్పాటు చేశారు. ఈ సంగతి మీ అన్నయ్యలు నీకు చెప్పే ఉంటారనుకున్నాను, కానీ నీకు తెలియదని నాకిప్పుడే తెలిసింది.
పర్వాలేదమ్మా, నాకు తెలిసినంత మాత్రాన ప్రత్యేకంగా ఊరికే ప్రయోజనం ఏముంది? కానీ ఒకటి, మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలోనూ ఈ దేవుడికే పుట్టాలని ఆ దేవుడిని కోరుకుంటానమ్మా. అప్పుడైనా నాన్నగారికి ఇష్టమైన కొడుకుగా ఉండాలనుందమ్మా.
అన్నయ్య, అన్నయ్య, నేను పిలిచింది మిమ్మల్ని అన్నయ్య.
ఎందుకు?
ఏం లేదు, భానుప్రసాద్ గారి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామని. ఏంటన్నయ్య అలా చూస్తున్నారు?
ఏం లేదు, భానుని భానుప్రసాద్ గారు అని గౌరవంగా పిలిచిన మొదటి వ్యక్తి నువ్వే. అందుకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. చెప్పమ్మా, అతని గురించి నీకు కావాల్సిన వివరాలు ఏమిటి?
ఈ ఊళ్ళో హరిశ్చంద్ర ప్రసాద్ అంకుల్ గారిది పెద్ద ఫ్యామిలీ, డబ్బున్న ఫ్యామిలీ కూడా. మిగిలిన ఇద్దరు కొడుకులు గొప్పింటి బిడ్డల్లాగే బ్రతుకుతున్నారు. కానీ భానుప్రసాద్ గారు మాత్రం ఎందుకు అలా ఉన్నారు? ఇంట్లో వాళ్ళంతా అతన్ని కాని వాళ్ళలా చూస్తున్నారు, కావాలని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది?
భానుప్రసాద్ కథ వింటే భగవంతుడు కూడా బాధపడతాడమ్మా. భానుకి చిన్నతనం నుంచి చదువు వంటపట్టలేదు. అతనికెప్పుడు సున్నా మార్కులే వచ్చేవి. ఈ విషయం తెలిస్తే తండ్రి తిడతాడని పలక మీద సున్నా మార్కులు చెరిపేసి వందకి వంద మార్కులు వేసుకుని తండ్రికి చూపించేవాడు. అయినా సరే వాళ్ళ నాన్న తిట్టేవాడు.
ఏ?
వందకి ఎన్ని సున్నాలుంటాయో తెలిస్తే కదమ్మా, నాలుగైదు సున్నాలు వేసి తీసుకెళ్లేవాడు. వాళ్ళ నాన్నకు దొరికిపోయేవాడు. చదువు మీద శ్రద్ధలేని భానుప్రసాద్ స్కూలుకు మాత్రం ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా వెళ్లేవాడు. దానికి కారణం అతని మేనత్త కూతురు మాధవి. అతనికన్నా రెండేళ్లు చిన్నది. ఒకరోజు మాధవి హోంవర్క్ చేయలేదని మాస్టర్ కొడుతుంటే ఆమె ఏడవడం చూసి తట్టుకున్న భాను మాస్టార్ని చావచ్చుతో కొట్టాడు. అంతే, ఆ రోజు స్కూల్ పులుస్టాప్ పెట్టిన వాడు మళ్లీ స్కూల్ వైపు కన్నెత్తి చూడలేదు. ఇలా తనకు తెలియకుండా చేసిన రెండు మూడు తప్పుల వల్ల భానుప్రసాద్ అల్లరోడని ఆకతాయని ముద్ర పడిపోయింది. అతను పనికొచ్చే పని చేసినా పనికిమాలిన పనిలా కనపడేది వాళ్ళ నాన్నకి. అందరి ఆప్యాయతలకి దూరమైన భాను కాస్తో కూస్తో ఆనందంగా ఉన్నాడంటే దానికి కారణం మాధవి. అప్పట్లో ఆమె హాస్టల్లో ఉండి చదువుకునేది. శని ఆదివారాలు మాత్రం ఇంటికి వస్తుండేది. ఆమె వస్తుందంటే భానుకి పండగే పండగ.
బాబు బాబు, విజయవాడ బస్సు వచ్చేసింది.
వచ్చేసిందా?
అర్ధరాత్రి కనాల్సిన కలలు మిట్ట మధ్యాహ్నం అంటున్నాడు.
బాగున్నావా మాధవి?
బాగున్నాను.
ఇటు
పర్వాలేదు, నేను తీసుకొస్తాను.
ఓ దేవదా, చదువు ఇదేనా? మనవాసి వదిలేసి అసలు దొరల్లే సూటు బూట. ఓ దేవదా, చదువు ఇదేనా? మనవాసి వదిలేసి అసలు దొరల్లే సూటు బూట. ఓ దేవదా, ఓ దేవదా, చదువు ఇదేనా? మనవాసి వదిలేసి అసలు దొరల్లే సూటు బూట.
నాన్న, నాన్న, ముసలాడితో నాకు ముదరసపు పెళ్లి చేస్తావా? బ్యూటీ క్లినిక్ వెళ్ళి పెంచుకున్న నా అందాన్ని బుగ్గిపాలు చేస్తావా నాన్న?
అమ్మా అమ్మా, నన్ను క్షమించమ్మా, అంతకన్నా ముసలాన్ని నీకు తేలేకపోయాను తల్లి.
జగమే మాయా బ్రతుకే మాయా.
రా బావ, వెళ్ళిపోదాం.
దేనికి?
నాకు ఈ నాటకం నచ్చలేదు.
ఏ?
ప్రేమించింది ఒకళ్ళని, పెళ్లి చేసుకునేది మరొకళ్ళనా? అందులోనూ రేపో మాపో చచ్చిపోయి ముసలాన్ని చేసుకుంటుందా?
అవును, తప్పు కదా. ఈ నాటకంలో ఆ ముసలాన్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు అంతే కదా? దీనికి వెళ్ళిపోవటం ఏంటి బావా? నాటకం ఏం చూడండి మీరు.
నాటకం మంచి రసపట్టులో ఉంది బావా. డబ్బులు ఏమైనా ఇవ్వాలనుకుంటే నాకివ్వు. నాటకం అయ్యాక పార్వతి జాకెట్టుకు నేనే గుచ్చుతాను.
మాధవ్కి ఇష్టం లేని నాటకం నీకెలా నచ్చిందిరా?
మాధవ్కి నచ్చలేదా?
నచ్చలేదు.
అయితే నాకు నచ్చలేదు, అందుకే కళ్ళమ్మ నీళ్లు వస్తున్నాయి. ఎవడరా ఈ నాటకానికి ఆర్గనైజరు? కమాన్.
చెన్నై గారు పిలుస్తున్నారు.
నమస్తే సార్.
నమస్కారం. నువ్వేనా నాటకం ఇచ్చేది?
Yes sir. దీనికి కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, మ్యూజిక్, డైరెక్షన్ అన్ని నేనే సార్.
ఏంట్రా కదా, బంగారం లాంటి అమ్మాయి నా ముసలాడికి పెళ్లి చేస్తావా?
దేవదాస్ కథ అలాగే ఉంటుంది.
అయితే మార్చేయి, మా మాధవ్కి నచ్చలేదు.
స్టోరీ మారిస్తే కిక్ ఉండదు.
బావా.
ఒక కిక్ ఇచ్చానంటే కిక్కు దానంత అదే వస్తుంది కదా, మార్చబోయ్.
ఓకే
ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఆ ముసలాడు ఇటు రమ్మను.
అరే అబ్బాస్, జంప్ జంప్, లేకపోతే నరికేస్తారు.
నమస్కారం.
ఏమయ్యా, ఈ వయసులో ఆ పసిపిల్ల మెడలో తాళి కడతావా?
డైరెక్టర్ గారు కట్టమన్నారని కట్టేశానండి.
బావా,
వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తగలిగితే నీకంటే అదృష్టవంతుడు ఉన్నాడు.
మరి నా బేట ఇంకా తీసుకోలేదయ్యా.
పంపించవయ్యా, లేకపోతే తంతాడు. See Mister Abbas, change your name please.
అలాగేనయ్యా, అలాగే.
ఏమో ఇంకా నిలబడి చూస్తావు? వెళ్ళి దేవదాస్ కప్పలకి పెళ్లి చేయి.
గోరా గో.
ఇదిగో దేవదాసు, ఆ పిల్ల మెడలో తాళి కట్టు.
అలాగే.
ఇదిగో ఆ తాళేదో కట్టవే తొందరగా.
తాళి ఎక్కడ?
అదిగో ఆ పిల్ల బిళ్ళ ఉంది కదా.
ఆ పిల్ల బిల్ల ఉంది, ఆ బుస్సోడు కట్టి.
అదే తీసి మళ్ళీ కట్టవే బాబు, లాజిక్ లేకపోతే నా తాడితే గిట్టుంది.
కట్టమంటుంటే
కమాన్ అయితే కూర్చో బావా.
మన కలర్ టీవీ కలలు నెరవేరైపారు.
మళ్ళీ సాంగ్ పాడి స్టెప్ లేదాం దేవదా.
వేసుకో.
ఆ ఉడుకు మోత ఊపిరికి పార్వతి
బావా.
Change song.
Change.
పెళ్లి కళ వచ్చేసిందే బాల, పల్లకిని తెచ్చేసిందే బాల, హడావిడిగా రెడీ అవుదాం చలో లైలా, ముచ్చటగా మేళ ఉంది ఆజా ఆజా, తద్దినక తాళం ఉంది ఆజా ఆజా.
ఏదమ్మా ఆ చూపించు నీచంగా. అయ్యో, నేను అడిగింది ఈ ఆ కాదయ్యా, ఆ.
ఓహో,
ఈ ఆ కూడా తెలియకుండా కంటి డాక్టర్ని ఒంటి డాక్టర్ని అయిపోయాను అనుకున్నావా నీచంగా? నేను అడిగింది ఆ అమ్మాయిని ఆ నోరు తెరవమని.
ఆ అమ్మాయిని ఒళ్ళు బాగాలేదని తెచ్చాం, పళ్ళు బాగాలేదని కాదు.
You shut up man. నువ్వు నోరు తెరవమని నీచంగా. పెద్ద జ్వరం ఏం లేదు నీచంగా, ఇంజక్షన్ ఇస్తే అదే తగ్గిపోతుంది. నర్స్, ఇంజక్షన్ పట్టరా నీచంగా.
నూకరాజు, ఇంజక్షన్ అంటే సూదే కదా?
అవును బావా.
ఇదిగో డాక్టర్ గారు, ఇంజక్షన్ ఏమీ వేయొద్దు, మా మాదకు నొప్పేస్తుంది. మా ఊళ్ళో అయితే డాక్టర్ పసరు మందులతో నయం చేస్తాడా?
ఏ జబ్బుకి ఏ మందు ఇవ్వాలో మాకు తెలీదా నీచంగా? నువ్వేం చెప్పక్కర్లేదు, అయినా చిన్న సూదే, నొప్పే ఉండదు నీచంగా.
అయితే ఆ సూది నాకేంటి, నొప్పిగా ఉందో లేదో చూస్తాను.
అబ్బబ్బబ్బా, ఇతంతో చాలా తలనొప్పుకుందమ్మా నీచంగా.
మావయ్య, బయటికి వెళ్ళి కూర్చోండి.
రే
ఇద్దరిని వెళ్ళమంటున్నాను, వెళ్ళండి బయటికి.
ఉమ్, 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 ఉమ్.